కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ రెడ్ బుక్ పేరుతో ఒక సెపరేట్ రాజ్యాంగం, ఆంధ్రప్రదేశ్లో సెపరేట్ రాజ్యాంగం అమలు చేస్తూ చేసిన దౌర్జన్యాలు ఈ ప్రజలు మౌనంగా గమనిస్తూ ఉన్నారు. గతంలో మనం చూస్తూ ఉన్నాం, 20 సంవత్సరాల క్రితం పరిపాలన జరిగిన బీహార్ ప్రజలు ఆ జంగిల్ రాజ్ పరిపాలనని ఏ విధంగా లాలూ ప్రసాద్ యాదవ్ గారు తన బామ్మద్దులను కానీ లేకపోతే తన కుటుంబ సభ్యులను కానీ విచ్చలవిడిగా జనాల మీదకి ఆంబోతుల్లాగా వదిలేసి చేసిన పరిపాలన 20 సంవత్సరాల తర్వాత కూడా బీహార్ ప్రజలు మర్చిపోలేని పరిస్థితిలో ఉన్నారు. మొన్న ఎలక్షన్లో గట్టిగా బుద్ధి చెప్పిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అదే పరిపాలన ఈ రోజు 20 సంవత్సరాల తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. అదే పరిపాలన బామ్మద్దులను కానీ కుటుంబ సభ్యులను కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు విచ్చలవిడిగా జనాల మీదకి వదిలేసి విచ్చలవిడి దౌర్జన్యాలు చేస్తున్నారు. ఈ పరిపాలనకి ఖచ్చితంగా బీహార్లో అయితే ఏ విధంగా ప్రజలు సమాధానం చెప్పారో మరో 20 సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలు సమాధానం చెప్తారు. మౌనంగా మీరు చేసే పనులన్నీ అబ్జర్వ్ చేస్తారు. మీరు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నారు, 2 ఈవెంట్లు 3 టాపిక్ డైవర్షన్ల కింద ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో మీ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మౌనంగా గమనిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా అకౌంట్ రాసుకుంటూ ఉంటారు. అది వాళ్ళ ఓటు వచ్చిన సందర్భంలో వాళ్ళు ఖచ్చితంగా మీకు సమాధానం చెప్తారని తెలియజేసుకుంటున్నారు.